Medha, Srinija, Bhavyasri.
అలాగే next Riya from Tirupati. Shanvi Chaitanya, come on the dais.
Sir ready.
Okay.
Okay, ready ready sir. Camera leak. Ready sir, ready sir, ready ready sir, ready ready.
Yashwitha, Ritvika. Yashwitha, Ritvika ఇద్దరు.
Okay, ready sir. Sir ready.
Sir అర్థం చేసుకుంటారని మరి, ఎందుకంటే సార్ గారికి ట్రైన్ టైం వలన అందుకు గబగబా అవార్డు వస్తుంది తప్ప ఏం లేదండి. నెక్స్ట్.
అన్న నిలబడినా, నిలబడు సాయన్న నిలబడు.
తర్వాత మా నాన్నకు ఎంతో కాలం నుండి ఎన్నో కార్యక్రమాలకు అండదండగా ఉంటూ సహాయ సహకారాలు అందించినటువంటి కార్పొరేటర్ బసవరాజన్న గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
రెడీ.
గట్టిగా క్లాప్స్ ఇవ్వాల్సిందిగా మనం తెలుసుకున్నాం. Thank you.
Sir ready ready.
Sir.
నవ్య కళానికేతన్ శిలార్ సాబు గారి యాభై యాభై ఏళ్ళు నవ్య కళానికేతన్ ఏర్పాటు చేసి శిలార్ సాబు గారిని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కుమారుడు వైఎస్ సాయిబాబా గారు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. చిన్నపిల్లలందరినీ ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళు చేసే నృత్య ప్రదర్శనలు ఇక్కడ ఏర్పాటు చేసి అదేవిధంగా సినీ నటుడు
Gautam Raj.
Gautam Raju.
Gautam రాజు గారిని కూడా పిలిపించి వాళ్ళ వాళ్ళ ఆయన ద్వారా వాళ్ళకు మెమంటోలు ఇచ్చి కళలు ఇంకా బతికున్నాయని చెప్పి కళాకారులను అందరినీ ప్రోత్సహించి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా చేయడం అనేది ఆయన్ను పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. కళలు అంతరించిపోకుండా కళాపోషకులందరూ కూడా కళాకారులకు సాయం చేయాలని చెప్పి ఈ ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేసేదానికి అందరూ చేయూతనివ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నమస్కారాలు. మరి ఇవాళ స్వర్గీయ వైఎస్ శిలార్ గారి జ్ఞాపకార్థం కళానికేతన్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఆయన తనయుడైన శ్రీ సాయిబాబా గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర స్థాయి ఉగాది పురస్కారాలను ఈరోజు కడప నగరంలో నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. మరి సాయి గారికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. మంచి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి మాకు ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కడప జిల్లా అనేది కళాకారులు పుట్టిన గడ్డ ఇది. మరి ఆ కళాకారులు పుట్టిన గడ్డ నుంచి మరి ఆయన తన ఆయన తండ్రి గారైన వైఎస్ శిలార్ గారు కూడా ఒక కళాకారుడుగా ఉంటూ మరి ఆయన జీవితాంతం కూడా కళాకారులకు మరి కళలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, కళలకు ఏ విధంగా కళాకారులకు ఏ విధంగా ప్రోత్సహించాలి అని చెప్పి మరి అనేక మంది దాతల వద్దకు వెళ్ళి మరి అనేక కార్యక్రమాలు కూడా మరి కడప నగరంలో, కడప జిల్లాలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన మరణానంతరం కూడా మరి ఆయన తనయుడు మరి సాయిబాబా గారు మరి తండ్రి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మరి ఈరోజు మరి ఉగాది పురస్కారాలు మరి ఇక్కడ ఏర్పాటు చేసి మరి అదేవిధంగా మరి మన సినీ నటుడు, హాస్య సినీ నటుడు మరి గౌతమ్ రాజు గారు కూడా ఇక్కడికి ఆహ్వానించడము, మరి ఆయన ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా నిజంగా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కళాకారులకు అందరికీ కూడా ఈరోజు మరి వాళ్లకు బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది. మరి బహుమతులు పొందిన ప్రతి ఒక్క కళాకారులకు కూడా మరి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, మరి సాయి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, రాబో రోజుల్లో మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు ఆయన చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి ఆయనకు తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా మరి ఆయనకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకేనా?
వస్తుందా?
వస్తుందిలే.
ఈరోజు శ్రీ నవ్యకళానికేతన్ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ వైఎస్ శిలార్ గారు, మా తండ్రి గారైనటువంటి వైఎస్ శిలార్ గారు నవకళానికేతన్ అనే సంస్థ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ అనేది వైఎస్ఆర్ ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం, మా నాన్నగారు స్వర్గీయులు వైఎస్ శిలార్ గారు తన ఊపిరి ఉన్నంతకాలం, ఈ భూమి మీద ఉన్నంతకాలం కళాకారులను ఎలా ప్రోత్సహించాలి, కళలను ఎలా వెలుగులోకి తీసుకురావాలి, కళాకారులకు ఎంత తోడుగా అండగా ఉండాలి, కళాకారులకు నేను ఏదో ఒకటి చెయ్యాలి, కళను ఈ కడపలో బ్రతికించాలి, కళాకారులకు ఉనికి అనేది కోల్పోతున్నారు, అందువల్ల కళాకారుల అభ్యున్నతకు తన బతికున్నంతకాలం కృషి చేస్తూ తన ఊపిరంటూ వదిలితే నాటక రంగం పైన, రంగస్థలం పైన నటిస్తూనే ఊపిరి వదలాలనే ఆయన బతికినంత దూరం కళారంగం కోసమే బ్రతికాడు.
నాలుగు ఎట్లా కొడుతున్నాడు పిల్లోడు? రెండు చేతులతో పట్టుకో.
తన యావదాస్తుని కళారంగం కోసమే త్యజించాడు. అలాంటి మహనీయుని కడుపున పుట్టినందుకు నా జన్మ సార్థకమైంది. మా నాన్నగారు మాకు ఆస్తిపాస్తులు ఇవ్వలేదు, కానీ కొండంత ధైర్యాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చారు. అదే మనోధైర్యంతో నా తండ్రి గారు ఏదైతే కళాకారులను ప్రోత్సహించే విధంగా, ఏదైతే కళాకారులకు ఏదో ఒకటి నేను చెయ్యాలి అనే సంకల్పం ఉనిందో ఆ సంకల్పాన్ని జీవితాన్ని బతికించేదానికోసం నేను నా చిరు ప్రయత్నంగా కళాకారులకు ఏదో ఒకటి చేయాలనే ఒక చిరు ప్రయత్నంగా ప్రతి సంవత్సరం రెండేళ్ల ముందు సిపి గ్రౌండ్లో ఉగాది పురస్కారాలు అందించాను కళా పోషకులకు, సంఘ సేవకులకు, మా నాన్నగారి శిష్యులకు. రెండు సంవత్సరాల తర్వాత మా యాభై ఏళ్ల గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా యాభై ఏళ్ళు ఒక సంస్థ పూర్తి చేసుకోవడం అంటే చాలా పెద్ద విషయం. ఆ అంత పెద్ద విషయం కాబట్టి ఎంతో పెద్ద ఎత్తుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నేను ఒక సినీ ప్రముఖుని సంప్రదించడం జరిగింది. దాదాపు ముగ్గురు ప్రముఖులను సంప్రదిస్తే గౌతమ్ రాజు గారు పెద్ద మనసుతో నేను వస్తాను, నేను కూడా కళాకారులకు సేవ చేసేదానికే ఉన్నాను అనే విధంగా సేవ చేసేదానికే ఉన్నాను అని నాకు భరోసా ఇచ్చి నాకు అండగా నిలబడి ప్రతి నిమిషం ప్రతిరోజు నాతో అప్డేట్ తీసుకుంటూ నాకు అండ సలహాలు సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా అయ్యేదానికి గౌతమ్ రాజు గారు కారణం. ముఖ్యంగా ఈ కార్యక్రమం నేను అనుకున్నప్పుడు నాకు బ్యాక్ సపోర్ట్ ఎవరు లేరు, కానీ ఎలా చేయగలుగుతాను, ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది, నేను చేయగలుగుతానా లేదా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు నా తోటి స్నేహితులు కొంతమంది వాళ్ళ పేరు కన్నా నేను అందించకపోతే బాగుండదు. నా తోటి నా వైఎస్ఆర్ పార్టీ నా స్నేహితుడు జిల్లా అధ్యక్షుడు దేవిరెడ్డి ఆదిత్య కానీ, మరియు గుంటి నాగేంద్ర కానీ, అదేవిధంగా సందీప్ రెడ్డి కానీ, అదేవిధంగా నూకా అశోక్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కళాపోషకులు కొంతమంది పుష్పగిరి వివేకానంద రెడ్డి గారు కావచ్చు, మన ఎమ్మెల్సీ రామచంద్ర వాళ్ళ వంతు సహాయంతో కొంత భారం నా మీద తగ్గించి ఇంత కార్యక్రమం చేసేదానికి నాకెంతో దోహదపడ్డారు. కొంతమంది నా స్నేహితులైతే నాకు ప్రోత్సహిస్తూ, నాకు సూచనలు సలహాలు ఇస్తూ ఎప్పటికప్పుడు నన్ను ముందు పుష్ చేసి ఇంత పెద్ద కార్యక్రమం విజయవంతం అయ్యేదానికి వాళ్ళ హస్తం కూడా ఉంది. కాబట్టి నేను వాళ్ళని మర్చిపోయి ఈ సందర్భంగా చెప్పకపోతే ఒక సహాయం పొందిన వ్యక్తిగా వాళ్ళకు చెప్పకపోతే ఒక సహాయం పొందిన విహీనులు అవుతారు. కాబట్టి వాళ్ళకు ఈ మీడియా ముఖంగా వాళ్ళకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కళాకారులకు మా కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని సెలవు తీసుకుంటాను.